ఇప్పుడు వచ్చిన ఎగ్జామినేషన్ సిస్టంలో ప్రతి సెక్షన్స్ 2, 3 ఉండొచ్చు. ఉన్నప్పటికీ క్వశ్చన్ నెంబర్స్ వేరు వేరు ఉంటాయి. 1 2 1 2 3 4 5 అట్లా 24 క్వశ్చన్స్ వరకు మ్యాథ్స్లో ఉంటాయి. అట్లా డిఫరెంట్ సబ్జెక్టులు 60 మార్కుల సబ్జెక్టులకి మరికొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. 100 మార్కుల ప్రశ్న పత్రాలైన లాంగ్వేజెస్కి మరికొన్ని క్వశ్చన్స్ 25, 30 అట్లా క్వశ్చన్స్ ఉంటా ఉంటాయి. ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఇండివిజువల్గా నెంబరింగ్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ని వేసి ఆ క్వశ్చన్ రిలేటెడ్గా మనం టైం ఉంటే క్వశ్చన్ రాసి ఆన్సర్ రాస్తే ఇంకా బాగుంటుంది. ఆ క్వశ్చన్తో పాటు క్వశ్చన్ పక్కన మనం 7 మార్క్స్, 7M, 4M, 2M అని రాసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే కరెక్షన్ చేసే టీచరు ఈ పేజీలో కొంత ఆన్సర్ ఉంటుంది, అవతల పేజీలో మరి కొంత ఆన్సర్ ఉన్నప్పుడు ఆ కరెక్షన్ చేసే టీచర్ 2M 4M correction చేసేది మైండ్లో పెట్టుకుంటాడు. 2M 4M 7M 8M, 7 marks 8 marks ఏదనేది మైండ్లో ఉండడం వల్ల ఆ బేస్ చేసుకుని మార్క్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సీరియల్గా ఆన్సర్ రాయాలనే నిబంధన ఎక్కడా లేదు, ఏ సబ్జెక్ట్లో కూడా లేదు. మీరు ఎండింగ్ క్వశ్చన్ నుంచి కూడా ఫస్ట్ క్వశ్చన్కి రావచ్చు. కాకపోతే క్వశ్చన్ నెంబర్ని నీట్గా ఎగ్జామినర్కి అర్థమయ్యే విధంగా రాయవలసి ఉంటుంది అనమాట. ఓవర్ రైటింగ్ చేయకూడదు. క్వశ్చన్ నెంబర్ని 2-3 సార్లు దిద్దకూడదు. అది 14th క్వశ్చనా 24th క్వశ్చనా టీచర్కి అర్థం కాకుండా ఓవర్ రైటింగ్ 2-3 సార్లు దిద్దకూడదు. దాన్ని నీట్గా క్వశ్చన్ నెంబర్ వేసుకొని దాని రిలేటెడ్ క్వశ్చన్ రాసి ఆన్సర్ రాస్తే ఇంకా బాగుంటుంది. క్వశ్చన్కి మధ్యలో ఒక లైన్ 2 లైన్లు వదిలి నీట్గా రాసుకుంటా పోతే ఆ ఎగ్జామినర్ కూడా హ్యాపీగా కరెక్షన్ హ్యాపీగా జరగడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
సరే, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే విద్యార్థులందరికీ, నేను చదువుకున్న సిలబస్, నేను కంప్లీట్ చేసిన సిలబస్లో నుంచి మార్క్స్ వస్తాయో రావో, లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ పేపర్ ఒకసారి చదివిన తర్వాత అమ్మో ఈ క్వశ్చన్స్ అన్ని ఇంత ఇట్లున్నాయి, అసలు నాకు ఏది నేను టచ్ చేయని టాపిక్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి కానీ అట్లా ఫస్ట్ అపీరెన్స్ చూడగానే కొంచెం ఇబ్బంది పడతారు కదా, అట్లాంటి సందర్భంలో ఏం చేయాలంటారు?
అయితే ఇన్ జనరల్గా మనకి 10th క్లాస్లో పిల్లలకైతే మనకి సిసిఈ సిస్టంలో కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్, ఆ సిస్టంలో అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ కొన్ని క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. కానీ ఇంటర్మీడియట్ విషయానికి వస్తే ప్రతి క్వశ్చన్ కూడా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకునే అడగబడతా ఉంటుంది. బయట నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం లేదు. ఒకవేళ ఆర్ట్స్ సబ్జెక్ట్లో current affairs, recent events base చేసుకొని మన టెక్స్ట్ బుక్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఏమన్నా అడగడానికి అవకాశం ఉంటుంది. కరెంట్ అంశాల మీద మనకి ఎంత జ్ఞానం ఉందో పరీక్షించడానికి కొంచెం అనుబంధమైన ప్రశ్నల్ని అడిగే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ మనం ప్రతిరోజు ఈ సోషల్ మీడియాస్లో కావచ్చు, న్యూస్ పేపర్స్లో, టీవీ ఛానల్స్లో, అనేక చర్చ కార్యక్రమాలలో అనేక విషయాలను మనం పరీక్షిస్తూ ఉంటాం కాబట్టి వాటిని ఆధారంగా చేసుకొని కూడా కొన్ని ఆర్ట్స్ అండ్ సోషల్ సైన్సెస్లో సమాధానాలు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది మన సొంత అవగాహన ఆధారంగా.
సార్ ఇప్పుడు మీరు మ్యాథ్స్ కాబట్టి, మ్యాథ్స్ అంటే ఇప్పుడు రెండు పేపర్లు ఉంటాయి కదా sir, maths A maths B అని 2A 2B ఉంటుంది.
1A 1B 2A 2B.
అయితే ఇప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే కొంతమందికి ఏమో హార్డ్ ఉంది, నాకు మ్యాథ్స్ బి హార్డ్ వచ్చింది, మ్యాథ్స్ ఏ హార్డ్ వచ్చింది అని చెప్పేసి ఫస్ట్ రోజు రాసిన మ్యాథ్స్ పేపర్ స్టార్ట్ అయిన వెంటనే మ్యాథ్స్ ఏ రాశారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది కొంచెం బాగా రాయలేదు అనిపించింది. అట్లాంటప్పుడు మ్యాథ్స్ బి మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా, లేకపోతే ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సపరేట్గా ప్రిపేర్ అయితేనే అంటే దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుంది అంటారా? లేదు అని అంటే ఇవాళ ఫస్ట్ రోజు ఎగ్జామ్ రాసి వచ్చినాం, ఇంటర్మీడియట్ ఎగ్జామ్కి ఈ రోజు ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు వెళ్ళిర్రు, ఫస్ట్ ఎగ్జామ్ రాసిరు సార్, ఇక అది ఎందుకో బాగా రాయలేదు అనిపించింది. ఆ మిగతా ఎగ్జామ్స్కి దానికి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే ఎట్లా చూడాలంటారు?
అయితే ఈ ఎగ్జామినేషన్ సిస్టంలో ఎక్కువ మంది చేసే మొదటి మిస్టేక్ ఏంటంటే ముందు రోజు ఎగ్జామ్కి ఏదో భయంగా వెళ్ళడానికి అవకాశం ఉంది ఎగ్జామ్ హాల్లోకి. ఎందుకంటే మనం వెళ్ళే ప్రాంతం కొత్తది, వెళ్ళే వ్యక్తులు కొత్త, వచ్చే విద్యార్థులు కొత్త, ఇన్విజిలేటర్ కొత్త. ఈ కొత్త విధానంలో మనకి ఎటువంటి పరిస్థితులు ఉంటాయో అని ఆందోళనగా వెళ్ళడం అనేది సహజం ఎక్కువ మంది వ్యక్తులు, విద్యార్థులు. అయినప్పటికీ ఆ మొదటి రోజు పరీక్ష అనేది మనకు భయాందోళనతో ఉండే అవకాశం ఉంది. అయితే అది మొదటి రోజు కాబట్టి అలా ఉంది అని మనం భావించి ఆ రోజుతో ఆ ఎగ్జామ్ని రాసిన విధానాన్ని మర్చిపోవాలి. ఇక రాయడం అయిపోయినాక మనం దాన్ని వెనక్కి తిరిగి ఆలోచించడం వల్ల ప్రయోజనమే ఉండదు. డిస్టర్బ్ అవుతాం, నిద్ర డిస్టర్బ్, ఆరోగ్యం డిస్టర్బ్, నెక్స్ట్ ఎగ్జామ్ మీద కూడా నెగిటివ్ ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఎగ్జామ్ అంటే నీకు ఫస్ట్ డే ఆ గ్రౌండ్ పరిచయం అవుతుంది అనమాట. నీ ఎగ్జామినేషన్ సెంటరు ఆ రూమ్ పరిచయం అయింది, అది ఇరుగు పొరుగు వ్యక్తులు పరిచయం అవుతారు, ఇన్విజిలేటర్లు కొంతమంది కనిపిస్తారు. ఆ రోజు నీ రూమ్లోకి వచ్చిన ఇన్విజిలేటర్తో పాటు ఇంకో కొంతమంది పక్క రూమ్లో అక్కడిక్కడ ఉన్న ఇన్విజిలేటర్ కూడా మనకి ఎదురవుతూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. అదే ఇన్విజిలేటర్ పక్క రూమ్ అయినా రేపు నీ రూమ్కి రావచ్చు. అంటే కొంత పరిచయస్తులే విద్యార్థులు, మళ్ళీ నిన్నటోళ్ళే కొంతమంది నీ పక్క నీ గ్రూపు రిలేటెడ్ విద్యార్థులు ఉండే అవకాశం ఉంది. అంటే మొదటి రోజు కన్నా నెక్స్ట్ డే ఇంకా మంచిగా ఉండాల్సిన రోజు, భయపడాల్సిన అవసరం అసలు లేదు. మొదటి రోజు కొంచెం భయం, రెండో రోజు ఇంకొంచెం మంచిగా ఉంటుంది, మూడో రోజు ఇంకా బాగుంటుంది, నాలుగో రోజు నువ్వే అందరికీ యాక్టివ్గా అనిపిస్తూ ఉంటావు. అలాగా మనం జరిగిపోయిన ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని రాయాల్సిన ఎగ్జామ్ని మనము భయం పెంచుకున్నట్లయితే వచ్చిన సమాధానాలు కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ప్రజెంటేషన్ కరెక్ట్గా చేయలేక కొన్ని క్వశ్చన్స్ మిస్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు మనం టైం మేనేజ్మెంట్ చూసుకోవాలి. ఇప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో సెల్ ఫోన్లు అసలు ఎలో ఉండదు, కానీ వాచ్ కూడా ఎలో లేదు, ఏ వస్తువులు ఒంటి మీద ధరించుకొని పోవడానికి లేదు.
అక్కడ కొట్టే బెల్లిని అబ్జర్వ్ చేసుకోవాలి అంతే. మనం హాఫ్ అన్ అవర్కి ఒక బెల్లి కొడుతూ ఉంటారు. ఇప్పటికి హాఫ్ అన్ అవర్ అయింది, నాది ఒకటి 2-3 క్వశ్చన్లు అయినాయా, ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గడిచిపోయింది, ఇంకా 2 అవర్సే ఉంది ఎగ్జామ్, టోటల్ 3 అవర్సే మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్. అట్లా ఎన్నో బెల్లు కొడుతున్నారు, ఇప్పటికి ఎన్ని గంటలు గడిచిపోయింది అనే విషయాన్ని మనం గమనిస్తూ మన ఎగ్జామ్ స్పీడ్ని పెంచుకుంటూ సమాధానాల్ని పూర్తి చేసుకునే అవకాశం కల్పించుకోవాలి. మన final exam half an hour ముందు అయిపోవాలి ఎగ్జామ్, ఆ తర్వాత మిగిలిన హాఫ్ అన్ అవర్లో ఒకసారి చెక్ చేసుకుంటూ రావాలి. ప్రతి క్వశ్చన్కి ఒకటి రెండు లైన్లు వదులుకుంటూ రావాలి కదా. చెక్ చేస్తున్నప్పుడు నీకు ఒక కొత్త పాయింట్ గుర్తు వస్తుంది, వచ్చినప్పుడు ఆ వదిలిన 2 లైన్లో ఒకటో రెండో లైన్లు నింపేసుకోవచ్చు. అదేవిధంగా ఒక క్వశ్చన్కి మరొక క్వశ్చన్కి కూడా లింక్ ఉంటాయి. క్వశ్చన్ రిలేటెడ్గా ఫార్ములా బేస్డ్ లింక్ ఉండొచ్చు, అప్లికేషన్ బేస్డ్ లింక్ ఉండొచ్చు, పాయింట్ బేస్డ్ సబ్జెక్ట్ని బట్టి పాయింట్ బేస్డ్ లింక్ ఉండొచ్చు. వేరే క్వశ్చన్ ఆన్సర్ టైంలో మనకి ఈ క్వశ్చన్ కాన్సెప్ట్ గుర్తొస్తుంది, అప్పుడు దాన్ని ఈ వదిలిపెట్టిన ఒకటి రెండు లైన్స్లో రాసుకోవాలన్నమాట. మనకి ఎలాగో ఎగ్జామ్లో వచ్చేసి 24 పేజెస్ బుక్లెట్ ఇస్తారు చేతికి, కాబట్టి ప్రతి ఆన్సర్కి తర్వాత కనీసం ఒక 2 లైన్లు అయితే వదిలితే బాగుంటుంది. తర్వాత గుర్తొచ్చిన ఆన్సర్ పక్కన రాసుకోవడానికి అవకాశం ఉంటుంది.